Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ప్రభుత్వ మార్గ దర్శకాలు గ్రామ పంచాయతీల అభివృద్ధికే అని వింజమూరు ఇన్ఛార్జ్ ఈఓపీఆర్డీ బంకా శ్రీనివాసులు రెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ మరియు డిపిఓ ఆదేశాల ప్రకారం సర్పంచ్లు, గ్రామ పంచాయతీల కార్యదర్శులకు పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి అవగాహనతో కూడిన శిక్షణను 3 రోజుల పాటు ఇవ్వనున్నామని శ్రీనివాసులు రెడ్డి తెలియజేశారు.
చేసుకోవాలి. అది షెడ్యూల్ రెడీ చేసుకోవాలి. తర్వాత వివిధ స్థాయిల్లో శిక్షణలు ఇవ్వాలి వాళ్ళందరికీ.
అందరికీ నమస్కారం. నా పేరు బి శ్రీనివాసరెడ్డి, వింజమూరు గ్రామ మండల ఇన్ఛార్జ్ ఈఓపీఆర్డీగా పనిచేస్తున్నాను. వింజమూరు మండలంలో ఈ రోజు నుంచి 3 రోజుల పాటు రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు, శ్రీయుత జిల్లా కలెక్టర్ మరియు పంచాయతీ అధికారి వారి ఆదేశాల మేరకు సర్పంచులు మరియు పంచాయతీ కార్యదర్శుల శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ శిక్షణలో భాగంగా సర్పంచులకి గ్రామ పంచాయతీ యొక్క విధులు, బాధ్యతలను తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా గ్రామ పంచాయతీల్లో ఉండే పారిశుద్ధ్యం మెరుగుపరచుట కోసం రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతిష్టమైన చర్యలు తీసుకోవడానికి వాళ్ళకి సర్పంచులకు మరియు పంచాయతీ సెక్రటరీలకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఘన వ్యర్థాలు, ద్రవ వ్యర్థాలను, తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి ఫీల్డ్ విజిట్ ద్వారా కూడా వాళ్ళకి అవగాహన కల్పించి గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనతో పాటు ముఖ్యమైన పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచుటకు వాళ్ళకి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక తయారు చేయడంలో ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి గ్రామ ప్రథమ పౌరులైనటువంటి సర్పంచులకు మరియు పంచాయతీ సెక్రటరీలకు కూడా పూర్తి స్థాయి అవగాహన కల్పించడం జరుగుతుంది. అంతేకాకుండా వీధి దీపాల నిర్వహణకు కూడా వాళ్ళకి తగిన శిక్షణ ఇచ్చి గ్రామ పంచాయతీల్లోని ప్రాథమిక అవసరాలైనటువంటి త్రాగునీరు, వీధి దీపాలు, పారిశుద్ధ్యాన్ని ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయుటకు వాళ్ళకి తగిన శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.